బాబోయ్, గర్ల్ ఫ్రెండ్ ఉంటే చాలా కష్టం రా.
అయ్యా బాబు ధర్మం.
ఇలా అడుక్కునే బదులు ఏదైనా పని చేసుకోవచ్చు కదా.
రే పోన్లేరా, వీలైతే ధర్మం చేద్దాం.
ఇదిగో.
అయ్యా మరే పది రూపాయల కొంచెం ఎక్కువ వేయచ్చు కదా, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయ్యా.
ప్రాబ్లమ్సా? మ్మ్, ఆ.
బేబీ.
ఎక్కడున్నావు? కేఎఫ్సీ కాడ వెయిట్ చేస్తున్నాను, త్వరగా రా, బిల్లు కట్టాలి.
కేఎఫ్సియా? బిల్లు కట్టాలా? వస్తున్నాను బేబీ.
ఓడి అమ్మ, రే దగ్గరవి నీకు గర్ల్ ఫ్రెండా?
గర్ల్ ఫ్రెండ్ వచ్చాకే ఇలా తయారయ్యానయ్యా, దానికి మేపి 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 ఇలా బెగ్గరయ్యాను. దయచేసి మీరు మాత్రం లవ్ చేయకండి భయ్యా.
ఆ? సరే బ్రో, thanks. అస్సలు లవ్ చెయ్యం, బతికించాడు రా.
బాబు ధర్మం, అయ్యా ధర్మం, ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేయండి.